యుద్ధఘట్టాలన్నీ ధృతరాష్ట్రుడికి చెబుతాడు సంజయుడు. ఆయనకి కళ్ళు లేవు కదా, అందుకని యుద్ధం ఎలా జరిగింది ఆయన అడిగితే అవన్నీ చెప్పడానికి పూనుకుంటాడు. అయితే సంజయుడు, నేను అశక్తుణ్ణి, నేను కూడా యుద్ధంలో పాల్గొనాలి. సంజయుడు కూడా యుద్ధం చేశాడు, తన ధర్మం తాను నిర్వర్తించాడు. నేను కూడా యుద్ధంలో పాల్గొనాలి, మరి నేను అన్నీ ఎలా చెప్పగలను ఆయన అడుగుతున్నాడు అని అంటే వ్యాస భగవానుడు సంజయుడికి దివ్య దృష్టి ప్రసాదించాడు. నువ్వు బయట జరిగే వ్యవహారాలే కాదు, నువ్వు యుద్ధం చేస్తూ కూడా అందరి వ్యవహారాలు చూడగలవు. అంతేకాదు ఎవరెవరు రాత్రిపూట ఏ వ్యూహాలు పన్నుతున్నారో కూడా నీకు తెలుస్తుంది. అంతేకాదు వాళ్ళ మనస్సుల్లో అనుకునే విషయాలు కూడా నీకు తెలుస్తాయి అన్నారు. ఇవన్నీ ఎలా సాధ్యం అవుతాయి అనుకుంటాం మనం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి పడింది, చాట్ జీపీటీ వచ్చి పడింది, ఇంకా కొన్ని వచ్చి పడితే ఇవన్నీ పరమసత్యాలు అన్న విషయం మనకు అర్థమవుతుంది. యంత్రాల ద్వారా ఇప్పుడు సాధ్యం అవుతుంది. దేన్నైనా సాధించడానికి మూడు శక్తులు ఉంటాయి: యంత్రశక్తి, తంత్రశక్తి, మంత్రశక్తి. ఆ మంత్రశక్తి ద్వారా అప్పుడు వ్యాసుడు సంజయుడికి దివ్య దృష్టి ఇచ్చాడు.